Hi, welcome. This is Madhav. ఇవాళ మనం పెన్ కలంకారీ సారీ చూడబోతున్నాం, అది కూడా కంచి బార్డర్లో. ఇట్లా చీర మొత్తం పీకాక్ డిజైన్ ఉంది. ఈ బార్డర్ చూడండి ఎంత నైస్గా ఉన్నది. బార్డర్లో కూడా ఇట్లా డియర్ డిజైన్ ఉన్నది. ఇక్కడ కింద చూడండి బిగ్ బార్డర్ ఉన్నది. మంచి గ్రీన్ కలర్లో డీర్ డిజైన్ ఉన్నది. ఈ చీర చూడండి, రెడ్ అంటే మామూలు రెడ్ కాదు, ఇది ఇట్లా టమాటా రెడ్ లాగా ఉన్నది. ఇది చూడండి, పెన్ కలంకారీలో జాల్ డిజైన్ ఎంత నైస్గా ఉంది కదా. మొత్తం శారీ ఓవరాల్ ఇలాగే ఉంటుంది. పళ్ళు చూద్దాం ఇప్పుడు మనం. పళ్ళు చూడండి ఎంత నైస్గా ఇట్లా గ్రీన్ కలర్లో ఇట్లా రాయల్ లుక్ ఉన్నది. ఇప్పుడు మనం బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూడండి ఎంత నైస్గా ఎంత మంచి డిజైన్ ఉంది. ఇక్కడ చిన్న చిన్న బుటీలు వచ్చాయి, దాదాపు 1 మీటర్ లాగా ఉన్నది ఇది బ్లౌజ్. బ్లౌజ్కి కూడా ఇట్లా పెద్ద బార్డర్ ఉంది, బిగ్ బార్డర్ ఉంది నైస్గా. ఇట్లా పైన చిన్న బార్డర్ ఉంది, మనకు ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 4000. న్యూ ఇయర్లో న్యూ ఆఫర్ 2900 ఓన్లీ. ఇంత మంచి చీర, ఇంత మంచి క్వాలిటీ, ఇంత రీజనబుల్ ప్రైస్కి చాలా మంచి ఆఫర్ ఇది. Grab it as soon as possible. Screen shot తీసి వాట్సాప్లో పెట్టండి. అదే పెన్ కలంకారీ సారీ. ఇది శారీ నెంబర్ 2 అండి. పెన్ కలంకారీ సారీ. ఇది ఇంకొక డిజైన్లో, ఇంకొక కలర్లో ఎంత యూనిక్గా ఇట్లా రాజస్థానీ డిజైన్ లాగా ఉంది చూడండి. చీర నిండా ఇట్లా పూలు ఉన్నాయి చూడండి. రాజస్థానీ డిజైన్ ఎంత నైస్గా ఉన్నది. అట్లాగే ఇక్కడ బార్డర్ చూడండి, ఇట్లా బిగ్ బార్డర్ వచ్చింది. చీర కలర్కి మ్యాచింగ్గా ఉంది, ఇట్లా రెడ్ కలర్లో, ఇట్లా నైస్గా మిర్చి రెడ్లో ఉన్నది. శారీ కలర్ ఏమో ఇట్లా బ్రింజాల్ కలర్లో ఉంది. ఇట్లా Rajasthani design, Rajasthani dancing dolls ఉన్నాయి. పైన ఏమో చిన్న బార్డర్ వచ్చింది, కిందేమో బిగ్ బార్డర్ వచ్చింది. ఓవరాల్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇట్లా డాల్స్ ఉంటాయి, ఇట్లా రాజస్థానీ డిజైన్. ఇప్పుడు మనం పళ్ళు చూద్దాము. ట్యాజల్స్ కూడా చూడండి ఎంత నైస్గా ఉన్నదో. ఇప్పుడు మనం బ్లౌజ్ చూద్దాము. ఈ బ్లౌజ్ చూడండి ఎంత నైస్గా ఇట్లా మిర్చి రెడ్లో ఉన్నది. ఇంత నైస్గా పూలు పూలు ఉన్నది. ఇట్లా చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. బార్డర్ చూడండి, ఇట్లా బిగ్ బార్డర్ వచ్చింది. పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కిందనేమో బిగ్ బార్డర్ వచ్చింది ఇట్లా మిర్చి కలర్లో. మళ్ళీ ఒకసారి ఓవరాల్ శారీ చూద్దాము. చూడండి, మొత్తం చీర మొత్తం ఆ డాన్సింగ్ డాల్స్ ఉంటాయి. చాలా నైస్ డిజైన్ ఇది. నైస్ డిజైన్ ఉంటుంది చీర మొత్తం. ఇది చాలా రేర్ డిజైన్ అండి. యంగ్స్టర్స్కి చాలా బాగుంటుంది ఇది, పార్టీ వేర్ ఇది. ఇదే చీరని మీరు లెహంగా లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు. చాలా సూపర్ ఉంది. అసలు మీకు ఎట్లా అనిపిస్తుంది? చూస్తేనే ఇట్లా కొనాలనిపించట్లేదా? మీకు ఎలా అనిపిస్తుందో, చీర ఎంత బాగుందో ఒకసారి కమెంట్ చేయండి. స్పెషల్గా ఇలా డిజైన్ చేయించాం మేము. ఇది శారీ నెంబర్ 3 అండి. నైస్గా ఇక్కడ హంస డిజైన్ ఉంది. కిందనేమో పెద్ద హంస డిజైన్ ఉంది, పైనేమో చిన్న హంస డిజైన్ ఉంది.
కింద నైస్గా ఇట్లా బిగ్ బార్డర్ ఉంది, పైననేమో చిన్న బార్డర్ ఉంది. అదే కాకుండా చూడండి మంచిగా ఇట్లా క్రీపింగ్ డిజైన్ లాగా ఉన్నది. ఇది ఓవరాల్ శారీ అండి. హాఫ్ వైట్ కలర్లో ఉంది. ఇంత నైస్గా ఉంది చూడండి డిజైన్. చీర మొత్తం హాఫ్ వైట్ డిజైన్లో మంచి రిచ్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఓవరాల్గా శారీ ఇట్లా ఉంటుంది. ఇది పళ్ళు. ఈ పళ్ళులో చూడండి చిన్న చిన్న నైస్గా ఇట్లా బుటీ వచ్చింది. ఇక్కడ ట్యాజిల్స్ ఉన్నాయి. ట్యాజిల్స్ కూడా చూడండి ఎంత నైస్గా ఉన్నాయో. ఇప్పుడు బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్లో చూడండి ఇందాకట్లాగా మంచిగా ఇట్లా నైస్గా ఇట్లా ఫ్లవర్ వచ్చింది, బుటీ లాగా ఉంది. ఇక్కడ డిజైన్ చూడండి, బార్డర్ కూడా మంచిగా నైస్గా ఉన్నది. మామిడి పిందెల డిజైన్ ఉంది చూడండి, ఎంత నైస్గా ఉంది చూడండి. ఇది ఫాలింగ్ లుక్లో చాలా సూపర్గా ఉందండి చీర. మీకు ఏ శారీ కొనాలనుకుంటున్నారో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పంపించండి. నంబర్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీకు శారీ డిజైన్ పిక్స్ కావాలంటే కూడా పంపిస్తాము.